పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ అరవింద్ బాబు గారు ఈరోజు పారిశుద్ధ్య కార్యక్రమం కోటప్పకొండ కొండపైన పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహించారు. ఈ పారిశుద్ధ్య కార్యక్రమానికి గత కొన్ని నెలలుగా నరసరావుపేట టౌన్ కానీ రూరల్ మండలాల్లో కానీ ప్రతిరోజు తను నిత్యం ప్రజల్లో ఉంటా కూడా పారిశుద్ధ్య కార్యక్రమం మీద ఎక్కువ దృష్టి పెట్టారు. అయితే ఈరోజు కోటప్పకొండ పైన పారిశుద్ధ్య కార్యక్రమం చేయడంపై మనతో మాట్లాడడానికి డాక్టర్ అరవింద బాబు గారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. చూస్తారు.
మీడియా సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరి అందరూ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. రేపు ఫిబ్రవరి 25 తేదీన రాబోయే మరి కోటయ్య స్వామి శివరాత్రి పండగకి మరి నరసరావుపేట ప్రజలు, పల్నాడు జిల్లా వాసులు, అదేవిధంగా యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ కోటప్పకొండ అనేది చాలా పవిత్రమైన దేవాలయం. దీన్ని దర్శించుకున్న వాళ్ళందరూ కూడా శుభాలు కలగాలని చెప్పి ఈ చుట్టుపక్కల వాతావరణం బాగుండాలి, ఎక్కడ కూడా మరి డస్ట్ అయి లేకుండా, కాగితాలు లేకుండా మొత్తం కూడా శుభ్రం చేస్తున్నాము. ప్రభుత్వం అన్ని పనులు చేస్తాను, మేము ఆగట్లేదు. ప్రజలందరూ కూడా కలిసిమెలిసి పనిచేస్తే, చేయి చేయి కలిపితే వాళ్ళ పారిశుద్ధ్య కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, మరి పవన్ కళ్యాణ్ గారి పట్టుదల మేరకు, మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు చెప్పిన దాన్ని బట్టి మేమందరం కూడా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఇవాళ మరి ఎక్కడ చూసినా కానీ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని చేస్తున్నాము. స్వచ్ఛందంగా మేమందరం కూడా టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, మహిళలందరూ కూడా, మహాసేన మహిళలు, మహాశక్తి మహిళలు, వీరసేన మహిళలు అందరం కూడా మరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఇవాళ కోటప్పకొండ దగ్గర మరి గడిచిన 6 ఏళ్లుగా కోటప్పకొండ అనేది శుద్ధి జరగలేదు. వైసీపీ పరిపాలనలో మరి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి దీని గురించి ఎక్కడా పట్టించుకోలేదు. అందువల్ల మేమందరం కూడా శివరాత్రి పనులు దగ్గరుండి చేయడానికి మేమందరం కూడా పూనుకున్నాము. స్వచ్ఛందంగా ముందుకు రావడం జరిగింది. ప్రభుత్వం యొక్క డబ్బులు ఖర్చు కాకుండా మేమందరం కూడా స్వచ్ఛందంగా పనిచేస్తూ దాదాపు 200 మంది ఇక్కడ స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ చూస్తే ఎక్కడ చూసినా చెత్త చెదారం అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా బాగా శుభ్రం చేస్తున్నాము. మేమందరం కూడా ఇగో ప్రాబ్లం లేకుండా కూడా అందరం కూడా ఒక శానిటరీ వర్కర్స్ లాగా మేమందరం కలిసిమెలిసి పనిచేస్తున్నాం. శానిటరీ వర్కర్స్ మేము వాళ్ళిద్దరం కలిసికట్టుగా పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా మరి మహిళలందరూ కూడా ఎంతో కష్టంగా ఈ పని చేస్తున్నారు, కష్టమైన ఇష్టంగా చేస్తున్నారు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని 10 రోజులు కోటప్పకొండ చుట్టూతా పారిశుద్ధ్య కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తాము. తాగునీటి సమస్య లేకుండా కొండ మీద దాన్ని చక్కగా తీర్చిదిద్దాము. అదేవిధంగా టాయిలెట్లు కూడా ఇక్కడ వాష్రూమ్స్ ఇవన్నీ కూడా 100 దాకా కట్టడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కానీ రోడ్ ట్రాన్స్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి. మరి అదేవిధంగా మరి కాళింది మడుగులో కూడా నీళ్లు నింపి రేపు రాబోయే కాలంలో ఫిబ్రవరి 26 కల్లా కూడా మరి బోట్స్ కూడా ఇవన్నీ ఆపరేట్ చేస్తాము. ఇవన్నీ కూడా స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాము. ఒక రోల్ మోడల్ లాగా ఉండి మనం ఈ విధంగా చేయటం వల్ల పల్లెల్లో కూడా రైతులు కూడా అందరూ కూడా ఎవరి పల్లెలు వాళ్ళు శుభ్రం చేసుకోవాలి, ఎవరి కాలంలో వాళ్ళు శుభ్రం చేసుకోవాలి, మరి రోడ్లు శుభ్రం చేసుకోవాలి, నీరు చెట్టు కానీ నాడు నేడు ఇవన్నీ కార్యక్రమాలు మన దగ్గర నుండి చేసుకోవాలి. ప్రభుత్వం యొక్క సహకారంతో మనం అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రభుత్వ సహకారంతో మరి ప్రజల యొక్క అండదండలతో మనం ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా మరి శివరాత్రి ఏ విధంగా జరుపుతారని అందరూ కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి చక్కగా ఆ స్వామివారి దయ వల్ల అందరం కూడా శివరాత్రిని సులభం చక్కగా తీర్చిదిద్దాలని చెప్పి మేము అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాము. మరి ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆరం రామనారాయణ గారు కానీ, మరి ఎనర్జీ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సరైన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి పోలీస్ శాఖ ముందుకు రావడం జరిగింది. ఎస్పీ గారు, కలెక్టర్ గారు, డిఎస్పీ గారు అందరూ కూడా పర్యవేక్షణలోటి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. మరొకసారి అందరికీ ఓం నమః శివాయ.
ఇది మొత్తం మీద చూసుకున్నట్టయితే తను ఒక ఎమ్మెల్యే అయ్యిండి కూడా ప్రజలతో పాటు ప్లస్ పారిశుద్ధ్యం కార్మికులతో కలిసి ఈరోజు కోటప్పకొండ పైన ఉన్న చెత్త చెదరాన్ని ప్లాస్టిక్ని కూడా తను స్వతహాగా తీసేసి కొండపైన నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి కూడా అరవింద్ బాబు గారు ప్రజలకు కూడా సూచిస్తున్నారు. దాంతోపాటు ఫిబ్రవరి 26 నాటికి కొండపైన ఉన్న అన్ని పనులు కూడా త్వరగా నెరవేరుతాయని, మంచినీళ్ళు సదుపాయాలు కానీ గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలోనే ప్రజలకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చూసుకుంటామని చెప్పి నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు చెప్తున్నారు. కెమెరామెన్ ఎలమంతో స్వామి, మెగానైన్, పల్నాడు జిల్లా.